ఓ విద్యార్థులము, పూర్వ విద్యార్థులము, ఈ పుడమి ఎదలో వికసించిన విద్యా కుసుమాలము.
స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం అంటూ పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరిగింది. వరంగల్ జిల్లా జాఫర్గఢ్ మండలం ఉప్పుగల్లు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 95-96 బ్యాచ్ పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఘనంగా జరిగింది. ఇక్కడే పుట్టి, ఇక్కడే పెరిగి, ఇక్కడే చదివి ఎక్కడికో సుదూర ప్రాంతాలకు వెళ్ళిపోయిన చిన్ననాటి మిత్రులంతా మరొక్కసారి ఒక్కటైనారు. అలనాటి పాత జ్ఞాపకాలను మరోసారి నెమరవేసుకున్నారు. అందరూ మరోమారు తమ బాల్య జీవితాల్లో లీనమైనారు. ఒకరిని ఒకరు పలకరించుకున్నారు. చేతుల్లో చేయి కలిపి ఆటపాటలతో చదువుకున్న పాఠశాలలో చదివించిన ఉపాధ్యాయులతో కలిసి తమ ఆనందాలను పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు నాగయ్య, సంపత్ కుమార్, మల్లారెడ్డి, సదానందం, గిరిజ మేడం పాల్గొన్నారు. పూర్వ విద్యార్థులు శైలజ, రమాదేవి, జ్యోతి, విజయ, రజిత, మాధవి, రవీణ, కవిత, జ్యోతి, శ్రీదేవి, వెంకటస్వామి, ఎల్లాగౌడ్, భాస్కర్, ఎండి సలీం ఖాన్, రాజిరెడ్డి, రమేష్, యాదగిరి, రాజు, ఎండి అహ్మద్ ఖాన్, నాగరాజు, కుమారస్వామి, రవీంద్ర, చారి, పరమేశ్వర్లు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని తమ ఆనందాలను పంచుకున్నారు.
ఓ విద్యార్థులము, పూర్వ విద్యార్థులము, ఈ పుడమి ఎదలో వికసించిన విద్యా కుసుమాలము.
ఆ సమ్మేళనము మహా సమ్మేళనము, ఆత్మీయం అనుబంధం కలిపిన విద్యాలయం.
ఓ అక్షరాఖండ జ్యోతులై వెలిగించిన గురుమూర్తులకు
స్వాగతం, శుభ స్వాగతం, ఓ స్వాగతం, శుభ స్వాగతం.
ఓ విద్యార్థులము, పూర్వ విద్యార్థులము, ఈ పుడమి ఎదలో వికసించిన విద్యా కుసుమాలము.
చదువులమ్మ ఒడిలో నేర్చిన బుద్ధులు,
వెలుగును ప్రసాదించి నడిపిన మా గురువులు,
ఆటల పోటీలో ఆడిన ఆటలు,
విజయం సాధించి పొందిన బహుమతులు,
మము భావి భారత పౌరులు చేయాలనే లక్ష్యంతో
అల్లర్లే చేయకుండా అదుపులోన మమ్ముంచి,
మము బెత్తముతో దండించి క్రమశిక్షణలో పెట్టి, క్రమశిక్షణతో శిక్షణ మాకు రక్షణనిచ్చి,
ఓ అక్షరాఖండ జ్యోతులై వెలిగించిన గురుమూర్తులకు స్వాగతం, శుభ స్వాగతం, ఓ స్వాగతం, శుభ స్వాగతం.
ఓ విద్యార్థులము, పూర్వ విద్యార్థులము, ఈ పుడమి ఎదలో వికసించిన విద్యా కుసుమాలము. పక్కన చూసి రాస్తే సారు వేసే గోడ కుర్చీ,
బడినే చూస్తుంటే బాల్యమే గుర్తొస్తుంది.
బడితో అనుబంధం బ్రతుకంతా స్నేహము,
కలకాలం మన స్నేహం ఈ జగతికి ఆదర్శం.
పలకరింపులతో మనసు పులకరించిపోయేను.
మధురానుభూతులన్నీ నెమరు వేసుకున్నవి.
ఆ బ్రహ్మ రాసిన రాతలు చెరిపారు మీరంతా, ఆది బ్రహ్మలై మా తల రాతలు మార్చారంతా.
ఓ అక్షరాఖండ జ్యోతులై వెలిగించిన గురుమూర్తులకు స్వాగతం, శుభ స్వాగతం, ఓ స్వాగతం, శుభ స్వాగతం. ఓ విద్యార్థులము, నాటి విద్యార్థులము, ఈ పుడమి ఎదలో వికసించిన విద్యా కుసుమాలము. ఆ సమ్మేళనము మహా సమ్మేళనము, ఆత్మీయం అనుబంధం కలిపిన విద్యాలయం.
ఓ అక్షరాఖండ జ్యోతులై వెలిగించిన గురుమూర్తులకు
స్వాగతం, శుభ స్వాగతం, ఓ స్వాగతం, శుభ స్వాగతం.
ఓ విద్యార్థులము, పూర్వ విద్యార్థులము, ఈ పుడమి ఎదలో వికసించిన విద్యా కుసుమాలము.